హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజైతే గోరింటాకు పెట్టుకుంటున్నాను అనమాట. ఆషాఢ మాసం కదా, అందుకని దానికోసం గిన్నెలో వాటర్ తీసుకున్నాను ఒక గ్లాసు. అందులో బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను. ఇది ఎర్రగా పండాలంటే ఇవి వేసుకుంటే చాలా తొందరగా ఒక అరగంటలోనే కలర్ వచ్చేసిద్ది గోరింటాకు. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా పండుతుంది అనమాట. అందులో కాఫీ పౌడరు, బ్రూ పౌడరు ఒక ప్యాకెట్ వేసుకుంటున్నాను. మూడు బిర్యానీ ఆకులు వేసుకున్నాను. తర్వాత లవంగాలు ఒక ఐదారు లవంగాలు వేసుకోవాలి. లవంగాలు, బిర్యానీ ఆకు, బ్రూ పౌడరు, మీరు ఏది ఉంటే అది వేసుకోండి. కాఫీ పౌడరు, లవంగాలు అయితే వేసుకుంటున్నా ఒక ఐదారు. నిమ్మకాయ ఒకటి ఉంటే కట్ చేసుకొని వేసుకోండి మీరు. నా దగ్గర అయితే నిమ్మకాయ లేదు, అందుకని చింతపండు వేసుకుంటున్నాను అనమాట కొంచెమే, మళ్ళీ నల్లగా వచ్చిద్దేమని. అసలే నాకు ఊరికే నల్లగా వచ్చేసిద్ది కలరు, అందుకని కొంచెం వేసుకుంటున్నా. ఒక నిమ్మకాయ అయితే కట్ చేసి వేసుకోండి. ఈ వాటర్ బాగా మరగాలన్నమాట. మరిగితే అదంతా ఆకులోది ఆ చింతపండుది అంతా దాంట్లోకి వాటర్లోకి వచ్చేసేయాలి. అంతవరకు మరిగిచ్చేసుకోవాలి. కలర్ అంతా దాంట్లోకి రావాలి. ఆ విధంగా మరిగించుకున్న తర్వాత ఆ స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఎందుకంటే మిక్సీలో వేసుకున్నప్పుడు వేడి నీళ్ళు వేసుకుంటే మిక్సీ జార్లు పాడవుతాయి కాబట్టి. ఇక నేనైతే ఇంత గోరింటాకు తీసుకున్నాను, అది కొంచెమే లేండి, దగ్గర చూపిస్తాను అలా ఉంది. జార్లు అయితే వేసుకుంటున్నాను. నేను చేసిన విధంగా చేసుకోండి. తొందరగానే ఒక అరగంట పెట్టుకుంటే చాలు, కలర్ వచ్చేసిద్ది. నేను కూడా ఎక్కువ టైం ఏం పెట్టుకోలేదు, అయినా కానీ నాకు కలర్ వచ్చేసింది. నాకు మామూలుగానే ఊరికే రెడ్గా అయిపోతుంది కలరు. ఎవరికైనా సరిగ్గా పండని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇలా చేసుకొని ఈ విధంగా పెట్టుకోండి. ఎక్కువసేపు పెట్టుకొని నైట్ అంతా ఉంచుకో అవసరం లేదు, ఒక అరగంట గంట లోపలే సరిపోతుంది. ఈ వాటర్ అయితే ఇందులో వేసుకుంటున్నాను. వాటర్ అయితే వడగట్టుకొని వేసుకోవాలి. నిమ్మకాయ ఉంటే ఆ నిమ్మకాయ ముక్కలు కూడా డైరెక్ట్ ఉడికిని అందులో వేసేసుకొని మిక్సీ వేసేసుకొని సరిపోతుంది.